నమస్తే, welcome to six J V R. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా రత్నశాస్త్రం అలాగే జ్యోతిష శాస్త్రంపై ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిషాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని సిక్స్ జేవిఆర్ గా మార్చి ఎంతో మంది లక్షలాది ప్రజానికానికి అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతి రావు గారు. సో సార్ ఈరోజు మనతో పాటు ఉన్నారు. సార్ వచ్చేసి ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అలాగే జమాలజిస్ట్. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
Sir, last time మనం కన్యరాశి గురించి తెలుసుకున్నాం. సో మంచి కాల్స్, మంచి రెస్పాన్స్ వచ్చింది వీడియోకి. సో వాళ్ళకి ఒక క్లారిటీ కూడా వచ్చింది, ఏ రాళ్ళు ధరించాలి ఏంటి అనేది. సో ఈసారి తులారాశి గురించి తెలుసుకుందాం సార్. వాళ్ళు ఏ రాళ్ళు ధరిస్తే వాళ్ళ లైఫ్ స్టైల్ బాగుంటది అంటారు?
తప్పకుండా తెలుసుకుందామా. సో మనం రాసులలో మొత్తం రాసులు ఎన్ని ఉంటాయంటే, మొత్తం రాసులు కరెక్ట్గా ఎన్ని ఉంటాయంటే పన్నెండు ఉంటాయమ్మా.
పన్నెండు.
పన్నెండులోకి మొదటి రాశి మేషరాశి, రెండో రాశి వృషభ రాశి, మూడో రాశి తులారాశి, సారీ మిథున్ రాశి, నాలుగు కర్కాటకం, ఐదు సింహం, ఆరు కన్య, ఇప్పుడు ఏడోది వచ్చేసరికి ఇప్పుడు తులారాశి. ఇప్పుడు మనం ఏడో రాశి గురించి తెలుసుకుంటున్నాం, తులారాశి. తులారాశి వాళ్ళు ఏ రాయి పెట్టుకుంటే బాగుంటుందండి అని అన్నారు. ఇప్పుడు మనం తులారాశిలో వాళ్ళు ఏ నక్షత్రానికి చెందిన వాళ్ళు అనేది మనం చూడాలి. ఎందుకు అంటే ఒక రాశి అంటే ఒకటే ఉండదమ్మా. రాశి ఒక రాశి అంటే తొమ్మిది నక్షత్ర పాదములు కలయిక. ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. తొమ్మిది పాదముల కలయిక ఒక రాశి. సో అందులో చిత్తా నక్షత్రం గురించి చెప్పుకున్నప్పుడు చిత్త మొదటి రెండు పాదములు కన్యారాశిలోకి వెళ్ళిపోయాయి. ఇప్పుడు చివరి రెండు పాదములు అంటే మూడు నాలుగు పాదములు, చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు రెండు, స్వాతి నక్షత్రం నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం నాలుగు పాదంలో మూడు పాదాలు కలిపితే తొమ్మిది పాదాలు అవుతాయి.
తొమ్మిది.
సో ఈ తొమ్మిది నక్షత్ర పాదములు కలయికనే తులారాశి. ఒకవేళ వాళ్ళు కనుక అవును సార్ మాది చిత్తా నక్షత్రమే అని అనుకుంటే చిత్తా నక్షత్రానికి అధిపతి కుజుడు కాబట్టి ధరించాల్సిన రత్నం పగడం.
పగడం.
అదే కనుక స్వాతి నక్షత్రం సార్ మాది తులారాశిలో అని చెప్పినట్లయితే దీనికి రాహు అధిపతి కాబట్టి గోమేధికం, గోమేధికం.
గోమేధికం.
ఒకవేళ కాదు సార్ విశాఖ నక్షత్రం అని ఉన్నట్లయితే విశాఖ నక్షత్రానికి గురుడు అధిపతి కాబట్టి పుష్యరాగం, పుష్యరాగం. సో తులారాశి నేను ఏ రాయి పెట్టుకోవాలి అనగానే కాదు, తులారాశిలో నువ్వు ఏ నక్షత్రానికి చెందినవాడివి అని చూసుకోవాలి. అంటే ఒక మనిషికి పర్ఫెక్ట్గా ఉండాలంటే అతని నక్షత్రం ఏంటి తెలుసుకోవాలి. చిత్తా నక్షత్రం వాళ్ళైతే కుజుడికి సంబంధించింది కాబట్టి పగడం పెట్టాలి. స్వాతి నక్షత్రం వాళ్ళైతే రాహు అధిపతి కాబట్టి గోమేధికం పెట్టాలి. ఒకవేళ విశాఖ నక్షత్రం వాళ్ళు అయినట్టయితే గురుడు అధిపతి కాబట్టి పుష్యరాగం పెట్టాలి. ఒకటే అని పెట్టడానికి లేదు, కన్యారాశిలో ఈ పాదములు ఏదో చూసుకుని దాన్ని బట్టి రాళ్ళు పెట్టుకోవాలి.
పెట్టుకోవడం.
ఇది ఎప్పుడు తెలుస్తుంది ఏ నక్షత్రము తర్వాత ఏ పాదం అని ఎప్పుడు తెలుస్తుంది అంటే ఆ వ్యక్తి యొక్క date of birth time of birth ఉంటే బాబు నువ్వు ఆ రాశిలో ఈ నక్షత్రంలో ఈ పాదంలో పుట్టావు అని చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది. అయితే ఒకవేళ సార్ మా వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ రాయలేదు, మాకు ఈ పాదములు అవి తెలియదు, మాకు ఒకటే మా అయ్యగారు చెప్పారు అప్పుడు చిన్నప్పుడు ఎప్పుడో జ్ఞాపకం ఉంది తులారాశిరా నువ్వు అని అన్నారు సార్, అందుగురించే నేను తులారాశిగే చూడమంటుంటాను సార్ అని. ఓకే, ఒకళ్ళు దీన్ని బట్టి నువ్వు పెట్టుకోదలుచుకున్నావా అయితే రాశి అధిపతి ఎవరు అని చూడాలి. తులారాశి యొక్క రాశి అధిపతి అంటే దానికి ఎవరు హెడ్, రాశి యొక్క అధిపతి వచ్చేసరికి తులారాశికి శుక్రుడు అనమాట.
శుక్రుడు.
కాబట్టి వాళ్ళు పెట్టుకోవాల్సింది ఏంటి? వజ్రం. ఈ వజ్రాన్ని అయితే నక్షత్రాన్ని బట్టి వాళ్ళు ఎంచుకొని పెట్టుకుంటున్నట్లయితే వాళ్ళ వాళ్ళ వేళకి పెట్టుకోవాలి వాళ్ళు. ఒకవేళ ఈ ఏ వేలికి ఏ రాయి పెట్టుకోవాలనేది చెప్పడం జరుగుతుంటుంది. ఒకవేళ కాదు మనం దీన్ని కాదు కామన్గా తీసుకుంటున్నాము రాశి తులారాశి కాబట్టి నాకు ఏదైనా సూటబుల్ కామన్ ఇవ్వండి అన్నప్పుడు దాన్ని రింగ్ బదులు ఏం చేయాలంటే వజ్రాన్ని ఒక లాకెట్లా చేసి దాన్ని gold chain or silver chain or any thread దాంతో లాకెట్లా చేసి దీన్ని శుక్రవారం రోజు శుక్రవారం మెడలో వేసుకుంటే కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. అందులో ముఖ్యంగా వజ్రము స్కిన్ ఎలర్జీస్ని దూరం చేస్తుంది. తర్వాత ఎవరికైతే సెక్సువల్ ఫీలింగ్స్ ఎక్కువగా ఉండవో వాళ్ళకి వాళ్ళకి సెక్సువల్ ఫీలింగ్స్ని కూడా కలిగిస్తుంది. తర్వాత ఎవరైతే నాకు గ్లామర్ సరిగా లేదు, నన్ను ఎవరు గుర్తించట్లేదు దిగులతో ఉంటుంటారో, నా ఫేస్ డల్లుగా ఉందేమో, నా ఫేస్ ఇట్లా ఉందేమో, నన్ను ఎవరు గుర్తించరేమో, నన్ను ఎవరు ప్రేమిస్తారు అని కొంతమంది డిప్రెస్ అయిపోతుంటారు. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు అమ్మాయిల తల్లులు తండ్రులు ఉన్నారు, పెళ్లిళ్ళు చేయలేక బాధపడుతుంటే కనీసం ఎవరైనా ప్రేమించినా ప్రేమించినా నా కూతురు బాగుందని వాళ్ళు అంటుంటారు. అంటే వీళ్ళేమనుకుంటుంటారంటే నా ముఖానికి ఎవరు ప్రేమించట్లేదు, నా ఎంబడి ఎవరు పట్ట కొంచెం ఫీలింగ్స్ ఉంటుంటారు. మా దగ్గర ఎక్స్పీరియన్స్లో వచ్చి చెప్తుంటారు, సార్ అప్పో అలా అన్నా కూడా ఎవరు దొక్కలేదు సార్, ఎవరు దొక్కుతారా సార్ ప్రేమకి పాపం అంటుంటారు. అంటే ఎంత పాపం అంటే వాళ్ళ మీద వాళ్ళకే కాన్ఫిడెన్స్ ఉండదు. కొంతమంది నల్లగా ఉన్నా ముఖంతో మొటిమలు ఉన్నా వాళ్ళు డేరింగ్గా వెళ్ళిపోతుంటారు, లవ్ చేసేస్తుంటారు. అంటే వాళ్ళు ఆటోమేటిక్గా పడిపోతారు. అంటే వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది, నాకేం తక్కువ, అంతేగాని నా అందం లేదు నా రంగు లేదని అనుకోరు వాళ్ళు.
హై క్వాలిఫై వాళ్ళు కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉంటాయి. అయితే ఈ ఒకవేళ ఎవరైతే డిప్రెస్ అవుతుంటుంటారో, తనకు అందం లేదు, నన్ను ఎవరు గుర్తించటం లేదు అనుకుంటారు, స్కిన్ ప్రాబ్లంతో బాధపడుతుంటుంటారో, వాళ్ళకి కనుక ఈ వజ్రం పెట్టుకున్నట్టయితే మాత్రం నా భూతో నా భవిష్యత్తు హెడ్స్ ఆఫ్ అనమాట. అది పెట్టుకుంటే ఎదుటి వాళ్ళు ఎంబడబడాల్సింది ఇంకంతే, అంత బాగా ఉంటుంది. అండ్ వాళ్ళ చర్మ వ్యాధులు కూడా డెర్మటాలజిస్ట్తో క్రీములు పెట్టుకుని పెట్టుకుని చచ్చిపోతున్నాం సార్ అని వాళ్ళు కనుక నిజమైన వాళ్ళకి వజ్రం కనుక పడితే అది పెట్టుకుంటే ఆ స్కిన్ ఎలర్జీలు కూడా చాలా మటుకు తగ్గిపోతుంటాయి. చాలా మటుకు తిన్న మందులు పనిచేస్తాయి, అంటే కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగిపోతాయి వాడికి.
అవును అవును
సో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అందుగురించి వాళ్ళు రాశిని చూసుకున్న ఒక తులారాశిని బట్టి కనుక ఎవరైనా రత్నం పెట్టుకోదలుచుకున్నప్పుడు నక్షత్రం తెలిస్తే నక్షత్రం బట్టి పెట్టుకోవాలి, నక్షత్రాలు తెలియకపోతే రాశిని బట్టే పెట్టుకోవాలి సార్ అంటే మాత్రం వజ్రం పెట్టుకోవడం వల్ల అది మెడలో వేసుకోవాలన్నమాట, ఈ వేళకు కాకుండా. అప్పుడు ఏ విధమైన శుక్రవారం రోజు వేసుకుంటే చాలు, విపరీతంగా వాళ్ళకి అదృష్టం కలిసి వచ్చి వాళ్ళకి భోగాలు అనుభవిస్తారు. ఓకే,
సార్, మరి ఇదంతా బానే ఉంది. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ తెలియని వాళ్ళ కోసం మరి ఎలా జాతకం చూయించుకోవాలి అంటారు? సో కొంతమందికి తెలియదు కదా, సో వాళ్ళ కోసం వాళ్ళు ఎలా తీసుకోవాలి జాతకం?
ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ తెలియని వాళ్ళు ఏం చేస్తుంటారంటే మనం నామాక్షర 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 రాశి అంటారు. అంటే పేరులోని ప్రతి ఒక్కరికి ఒక పేరైతే ఉంటుంది కాబట్టి ఆ పేరు యొక్క మొదటి అక్షరం ఏ రాశిలోకి వస్తుందో చూసి, బాబు నీకు జాతకం ఏం లేదు కాబట్టి నీ పేరుని బట్టి ఇగో నీకు ఈ రత్నం వస్తుంది పెట్టుకో బాబు అని మనం సజెస్ట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ పేరును బట్టి వాళ్ళు తులారాశేమో చూపించుకుందామా అంటే వాళ్ళకి తెలవాలి కాబట్టి ఏంటంటే రా రీ అనే అక్షరాలతో కనుక వాళ్ళ మొదటి అక్షరం స్టార్ట్ అవుతే, రాతో కానీ రీతో కానీ స్టార్ట్ అవుతే చిత్తా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల్లోకి వచ్చిన వాళ్ళు అవుతారు. సో వీళ్ళు చిత్తా నక్షత్రాన్ని కుజుడు అధిపతి పగడం పెట్టుకోవాలి. ఇదే తులారాశి వాళ్ళైనా పగడం పెట్టుకోవాలి.
పగడం పెట్టుకో.
ఒకవేళ కనుక వాళ్ళకి రు రే రో త తన్మయ తనుజ ఇలా చాలా వరకు ఉంటుంటాయి, తాతారావు ఇట్లా. అంటే ఈ యొక్క రు రే రో త రోషన్ రోహన్ రేవంత్ ఇలా, తర్వాత రూపేష్ ఇలా రూపిణి ఇలా ఉన్నాడు. సో ఈ అక్షరాలతో కనుక వాళ్ళ పేరు మొదటి అక్షరం కనుక స్టార్ట్ అయినట్టయితే they comes అంటే స్వాతి నక్షత్రం వ్యక్తులు ప్లస్ తులారాశి వ్యక్తులు అని అర్థం. సో కాబట్టి స్వాతి నక్షత్రం తులారాశి అంటే గోమేధికం ధరిస్తే వాళ్ళకి అన్ని రకాల శుభాలు జరుగుతాయి. ఒకవేళ తి తూ తే తే తూ తే అంటే ఈ అక్షరాలతో కనుక స్టార్ట్ అయినట్లయితే వాళ్ళు విశాఖ నక్షత్రంలోకి వస్తారు. వాళ్ళకి వచ్చేసరికి గురుడు అధిపతి కాబట్టి పుష్యరాగం పెడితే బాగుంటుంది. ఒక తులారాశి అనుకోవడమే కాకుండా తులారాశిలో ఏ పాదాలకి చెందిన వాళ్ళు ఏ అక్షరంతో మొదలైన పేరున్న వాళ్ళని తెలుసుకుని దాన్ని బట్టి వీటికి సంబంధించిన పెట్టుకోవచ్చు అనమాట రత్నాలు. ఒకవేళ సార్ ఏం పేరు సార్? కొంతమంది మా దగ్గర బాగా ఎక్స్పీరియన్స్తో వచ్చేస్తుంటుంటారు. సార్ చిన్నప్పుడు రూపేష్ అనే పెట్టారు సార్, అంటే స్వాతి అని వస్తుంది, రూపేష్ అని పెట్టారు సార్, కానీ ఏంద్ర రూపేష్ గలీజ్ ఉందని చెప్పి స్కూల్లో టెన్త్ క్లాస్లో మా వాళ్ళు మార్పిచ్చారు సార్, తిమ్మన్న అనేదో పెట్టాడు అంటాడు. లేదు అంటే తిరుపతి అని పెట్టుకో, దేవుడి పేరు మనకి అన్ని కలిసి వస్తుంటాయిరా అని చెప్పి పెట్టారు సార్, తీ అని పెట్టారు, అంటే విశాఖలోకి వచ్చేస్తుంటుంది. లేదు అన్నట్టయితే ఇక కాదని చెప్పి బయట ఇక్కడ ఫ్రెండ్స్ అందరు రాహుల్ రాహుల్ అంటుంటారు సార్ అని చెప్పి ఇది చెప్తాడు. అంటే కొంతమంది పేర్లు రకరకాలు అనమాట. ఇప్పుడు ఒక గవర్నమెంట్ జాబ్ స్టాండర్డ్ చేసే వాళ్ళకి ఏంటంటే ఒక నేమ్ ఫిక్స్ అయితే అదే పేరు కంటిన్యూ ఉంటుంది. ఈ ప్రైవేట్లో జాబ్ చేసే వాళ్ళు వాళ్ళు రకరకాల పేర్లు చెప్పేస్తుంటుంటారు. ఒకప్పుడు అక్కడ ఉండే హైదరాబాద్కి వచ్చినాక స్టైల్గా ఉండాలని రిక్కీ అని పెట్టాడు, ఏదో చెప్తారు. అయితే మరి వాళ్ళకు ఒక రాయి కావాల్సి వస్తుంది. అందుకని ఏ పేరుతో అయితే మనం పిలుస్తాం వాళ్ళ మొదటి అక్షరం ఒకవేళ ఈ అక్షరాల్లో కనుక ఉన్నట్లయితే సరే, నువ్వు రా చిన్నప్పుడు రా అని పిలిచారో, రూ అని పిలిచారో, తీ అని పిలిచారో అదంతా ఓకే ఓకే బాబు, నువ్వు ఏ పేరుతో పిలిచినా తులారాశిలోకి వస్తున్నావు కాబట్టి దీంట్లో సో నువ్వు వజ్రం కనుక పెట్టుకున్నట్టయితే నీకు మెడలో ఏ రకాల దోషాలను కూడా పోతాయి, చాలా హ్యాపీగా ఉంటావు అని చెప్పి వాళ్ళకి చెప్పడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అంటే ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోయినా నామాక్షర సంఖ్య చూసుకుని వాళ్ళకి సంబంధించిన రత్నం కనుక పెట్టుకుంటే తప్పకుండా వాళ్ళకి ఆ ఫలితాలు అనేది దక్కడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ పగడం పెట్టుకోవాలంటే మంగళవారం పెట్టుకోవాలి, గోమేధికం పెట్టుకోవాలంటే బుధవారం పెట్టుకోవాలి, ఒకవేళ పుష్యరాగం పెట్టుకోవాలంటే గురువారం పెట్టుకోవాలి, కాదు రాశిని బట్టి వజ్రం పెట్టుకోవాలంటే శుక్రవారం పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నట్టయితే వాళ్ళకి అన్ని రకాల శుభాలు చక్కగా జరగడానికి ఛాన్సెస్ ఉంటాయి.
అయితే ఇదంతా చెప్పారు సార్, కరెక్ట్ గా చెప్పారు. నిజంగా ఇది ఫాలో అయితే ఖచ్చితంగా వాళ్ళకి మంచిగా అవుతుంది.
ఎస్
ఇంకా మంచిగా అవ్వాలి అంటే కూడా ఇంకొన్ని ఉంటాయి కదా.
ఎస్
సో ఈ రోజు ఈ డ్రెస్ వేసుకోండి, ఈ కలర్స్ పాటించండి, వెహికల్స్ తీసుకుంటే లక్కీ నంబర్ గా ఇది తీసుకోండి, మీకు మంచిగా జరుగుతుంది అని చెప్తారు కదా.
ఎస్
సో అట్లా తులారాశి వారికి ఏంది ఉందని అంటారు?
తులారాశి వాళ్ళకి ఈ రత్నాలు పెట్టుకోవడంతో పాటుగా ఇంకా ఏంటంటే ఎక్స్ట్రా పవర్ కావాలి, నాకేదో సరిపోవట్లేదు, నేను ఇంకా పాక ఎదగాలి అనుకునే వాళ్ళు ఏదైనా కొనుక్కుంటే కలిసి రావాలంటే ఇల్లు కొనుక్కున్నా, సెల్ కొనుక్కున్నా, ఫ్లాట్ కొనుక్కున్నా, ప్లాట్ కొనుక్కున్నా, పాస్పోర్ట్ తీసుకున్నా వాటి నెంబర్లు కూడుకుని చూసుకుంటే టోటల్ టూవా, టోటల్ త్రీయా, టోటల్ సిక్సా, టోటల్ నైనా, అవుట్ ఆఫ్ నైన్ వాళ్ళకి ఈ four numbers are lucky, remaining five unlucky numbers.
ఆహా,
అట్లాగే దీనికి రిలేటెడ్ డేట్స్ ఏ పని మీరు పోయినా పెళ్లి చూపులు చూడాలి, చాలా మంది వస్తున్నారు పోతున్నారు, చూడగానే నచ్చట్లేదు సార్, నాకు నచ్చితే వాళ్ళకి నచ్చట్లే, వాళ్ళకి నచ్చితే నాకు నచ్చట్లే. సో ఏ రోజుల్లో పెళ్లి చూపులు చూడాలి? ఆ రోజు దశమ ఏకాదశ తిథి చూడాల్సిన అవసరం లేదు. రెండో తారీఖు, పదకొండో తారీఖు, ఇరవై ఇరవై తొమ్మిది, మూడో తారీఖు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై, ఆరో తారీఖు పదిహేను ఇరవై నాలుగు, తొమ్మిదో తారీఖు పద్దెనిమిది ఇరవై ఏడు, మొత్తం పద్నాలుగు రోజులు. అయితే వాళ్ళు ఏ పని చేసినా ప్రతి నెల ఈ పద్నాలుగు రోజుల్లో పెళ్లి చూపులు చూసినా, వీసాకి అప్లై చేస్తున్నా, టికెట్ బుక్ చేసుకుంటున్నా, ప్రతిదీ, లేదా కోర్టు కేసులు లిటిగేషన్లు వాయిదాలు వేస్తున్నా, అటెండ్ అవుతున్నా, షాపింగ్, సేలింగ్, పర్చేసింగ్, ఎన్ని ఇన్వెస్ట్మెంట్స్, ఇన్వాల్వ్మెంట్స్, కమిట్మెంట్స్ ఈ డేట్స్లో కనుక అయినట్లయితే అద్భుతం. కొనుక్కున్నా ఈ నాలుగు నెంబర్లో నెంబర్ రావాలంటే out of nine numbers four lucky, five unlucky. Out of thirty dates in a month ఇందులో దీనికి రిలేటెడ్గా ఉండేటువంటి ఈ fourteen dates are lucky, remaining sixteen dates unlucky. అలాగే డేస్ తీసుకుంటున్నట్టయితే ఏ రోజులో వెళ్ళాలి వాళ్ళు, whether it is Monday లేకపోతే ఫ్రైడే, ఏదైనా పని అనుకుంటే ఖచ్చితంగా అయిపోతుంది అనమాట.
Monday,
ట్యూస్డే సామాన్యం, నో లాస్ నో ప్రాఫిట్గా ఉంటుంది. వెళ్ళేటప్పుడు జస్ట్ ఒక్క పది నిమిషాల సేపు అన్నా లక్ష్మీదేవిని కానీ హనుమంతుని కానీ దండం పెట్టుకుని పోతే కార్యాటంకాలు రావు, అనుకున్న ప్రతి పని సక్సెస్. అట్లాగే వాళ్ళకి అదృష్ట దిక్కులు ఏంటంటే నార్త్ అండ్ సౌత్. ఇల్లు తీసుకున్నా main door north or south ఉండాలి. అమ్మాయిని వెతుక్కున్నా నార్త్ are south నుంచి వచ్చిన అమ్మాయిని చేసుకోవాలి. లేకపోతే విదేశానికి వెళ్ళిన నార్త్ లేకపోతే సదర్న్ కంట్రీస్కి వెళ్ళాలి, ఈస్టర్న్ వెస్టర్న్ కంట్రీస్కి వెళ్ళకూడదు. ఇలా ప్రతిదానికి north and west directions are best. లక్ష్మీదేవిని హనుమంతుని కొలిస్తే చాలా మంచిది. Two three six nine lucky numbers. Monday, Friday, Tuesday ఏ పని చేసినా ఇంకా స్మూత్గా వెళ్ళిపోతుంటారు. సో అదృష్టరత్నాలు ధరించి ఈ దేవుళ్ళని స్మరిస్తూ ఈ దిక్కుల్లోంచి ఈ రంగులు ధరిస్తూ ఈ తేదీలో వారిలో ఏదైనా ప్రయత్నం చేస్తే వాళ్ళ జీవితంలో అపజయాలను ఉండవు. సో వాళ్ళకి ఏదైనా అనారోగ్యాలు వచ్చి బాధపడతారా, ఎక్కువ కాలం ఉంటారా, బతుకుతారా, పోతారని భయం లేదమ్మా. ఈ నక్షత్రం ఈ రాసులు వాళ్ళు ఖచ్చితంగా డెబ్బై రెండు సంవత్సరములు ప్లస్ అంటే పైనే జీవిస్తారు తప్ప ఏదైనా వాళ్ళ ఫ్యామిలీలో హెరిడిటరీ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే ఎర్లీగా పోతారేమో తప్ప తులారాశి వాళ్ళు డెబ్బై రెండేళ్ళు ఆయుర్దాయంగా పైనే ఉంటుంది తప్ప తక్కువ అయితే మాత్రం ఉండదు అనేది వాళ్ళకి చూపిస్తా ఉంది. ఇవి కరెక్ట్గా పాటించినైతే మంచి ఫలితాలు. అయితే మనం ప్రతి ఎపిసోడ్లోనమ్మా దాదాపు ఒక నాలుగు వందల ఎపిసోడ్లు నేను ఇప్పటివరకు కంప్లీట్ చేసి ఉంటాను.
చేసింది. అవును
ప్రతి ఎపిసోడ్కి నేను ముఖ్యంగా వాళ్ళకు ఒక చక్కటి జాతి రత్నాలు చెప్తుంటాను. ఇది పెట్టుకుంటే బాగుంటారు అని చెప్తాను.
అవును,
అయితే చెప్పినప్పుడు వాళ్ళు సార్ పెట్టుకున్నాం గురువు గారు ఇంకా మాకేం పని కాలేదు అని అనుకోకుండా ఉండాలి అంటే వాళ్ళు పెట్టుకునే ఆ రత్నం దయచేసి జాతి రత్నం పెట్టుకోవాలి, సహజమైన సిద్ధమైనది పెట్టుకోవాలి తప్ప మీరు ఇమిటేషన్ రాయో లేకపోతే ఈవెన్ సింథటిక్ స్టోను లేకపోతే హీటెడ్ స్టోను treated treated stone బయట ఏదైనా గ్లాస్ స్టోను ఇలా రకరకాల కలర్స్తో ఉన్నంత మాత్రాన అది పెట్టేసుకుని మీరు చెప్పిందే పెట్టుకున్నామండి అంటే కాదు.
బయట ఏదో market లో ఇచ్చేస్తున్నారని. అవును,
నిజమైంది పెట్టుకుంటే పని జరుగుతుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, ఆ నిజమైంది కూడా ఇది నిజంగా నిజమైందా కాదని టెస్టింగ్ నోరుతో చెప్పకూడదు. ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు బ్లడ్ అయినా మీ కోస్తే బ్లడ్ ఇక్కడ చుక్క పడిందంటే మంచిదే, బా బాగానే ఉందంటే ఎట్లా, దాన్ని టెస్ట్ చేస్తేనే నువ్వు ఏ గ్రూప్ వాడి, పాజిటివా నెగిటివా ఓ గ్రూపా లేకపోతే ఏమైనా క్యాన్సర్ ఉందా దాంట్లో ఎయిడ్స్ ఉందా అనేది బ్లడ్ టెస్టింగ్లో తెలుస్తుంది.
టెస్ట్ చేస్తేనే కదా. అవును
అట్లాగే ఈ రత్నంలో ఏం దోషం ఉందని ఎట్లా తెలుస్తుంది అంటే జమ్ మంచి జమ్ టెస్టింగ్ ల్యాబ్ అని ఉంటుంది, అక్కడికి వెళ్ళాలి. ఒకవేళ మీకు అందుబాటులో జాబ్ లేకపోయినట్టు మా సిక్స్ జేవిఆర్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో రకరకాల కంట్రీస్ నుంచి తెచ్చిన ఇంపోర్టెడ్ మిషన్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషి చూడడానికి నిండుగా ఉంటాడు, కానీ ఎక్స్రే వేయగానే బోన్స్ కనిపిస్తాయి.
అవును అవును
అలాగే మా దగ్గర స్కానర్స్ ఉన్నాయి. చాలా చోట్ల జిమ్ ల్యాబ్స్లో ఏం చేస్తుంటారంటే మైక్రోస్కోప్ పెట్టి టెస్ట్ చేసి బాగుంది ల్యాబ్ అని ఇస్తుంటారు. కానీ మా స్కానర్స్ ఒక్కొక్కటి జర్మనీ నుంచి అక్కడి నుంచి తెప్పించిన మిషన్స్ ఉన్నాయి.
అంట అవును,
అదేంటంటే రాయి పెట్టగానే అది ఏ మైనింగు ఏ కటింగు ఏంటి దాని మొత్తం డీటెయిల్ ప్రింట్ డీటెయిల్ ప్రింట్ వచ్చేస్తుంది, దాంట్లో స్కాన్ చేసేస్తుంది మొత్తం.
ఎన్ని వేరియేషన్స్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి అని కన్ను కూడా ఐడెంటిఫై చేయలేంత నీట్గా దాని పిక్చర్స్ తీసుకొస్తాయి. సో అలాంటి మంచి ఒరిజినల్. అందుగురించి నేను ఏమంటే ఒకవేళ మీరు ఎక్కడన్నా కొన్నా సరే మా సిక్స్ జేవిఆర్ ల్యాబ్లో టెస్ట్ చేయించుకున్నట్లయితే మంచి రిపోర్ట్ ఇస్తాం. ఆ రిపోర్ట్ మీరు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ టెస్ట్ చేసినా కూడా సేమ్ రిపోర్ట్స్ వస్తాయి. అంటే జెన్యూన్ ల్యాబ్స్లోకి వెళ్తే, ఏదో ఆర్డినరీ పనికిరాని ఎక్విప్మెంట్ ల్యాండ్ ల్యాబ్లోకి వెళ్తే వాడు చెప్పలేడు, ఏదో ఒకటి అంటుడు. సో ఇలా చెక్ చేస్తే మాత్రం మంచి. అందుగురించి అంత మంచి జెన్యూన్ స్టోన్స్, జెన్యూన్ ల్యాబ్ మా దగ్గర ఉంటుంది. ప్రతి ఒక్కరికి చెప్తాం మేము. ఏమని చెప్తామంటే మా సిక్స్ జేవిఆర్ అనేది ఒక షోరూమ్ కాదు, ఇది ఒక పెద్ద మ్యూజియం. ఎందుకు మ్యూజియం అంటున్నాము అంటే కలెక్టెడ్ పీసెస్ ఉంటాయి కాబట్టి మ్యూజియం. అంటే మీరు మొత్తం దేశ దేశాలు తిరిగిన ఒక్కొక్క దేశంలో ఒక్కొక్కటి ఫేమస్.
ఒక్కొక్క ఫేమస్.
శ్రీలంకకి వెళ్ళారు, నీలాలు ఫేమస్.
అవును అవును.
ఓకే, జాంబియాకి వెళ్ళారు, పచ్చలు ఫేమస్.
ఆ
పాకిస్తాన్కి వెళ్ళారు, హకీకాలు ఫేమస్. ఇలా ఒక్కొక్క కంట్రీలో ఒక్కొక్కటి ఉంది. సౌత్ ఆఫ్రికాకి వెళ్ళారు, సో ఈవెన్ క్యాట్స్ I, ఇవన్నీ ఫేమస్లు ఉంటాయి.
ఆ
ఒక్కొక్కటి ఒక్కొక్క కంట్రీలో ఫేమస్. అన్ని నువ్వు వెళ్ళి ఎలా చూడగలుగుతావు?
సో ఎక్కడికి వెళ్ళకుండా అవునవును
సో మా మ్యూజియంలో ఏంటంటే నవరత్నాలని పీసెస్ పెట్టడం కాదు, నవరత్నాలు డిస్ప్లే ఉంటాయి, నవరత్నాలకి ఉపరత్నాలు ఉంటాయి నలభై రెండు రకాలు, అవి డిస్ప్లేలో ఉంటాయి. ఇవి రెండూ కాకుండా ఇంకా మహిమాన్వితమైనటువంటి ఎన్నో రకాలైనటువంటి చెప్పలేని రకాలైనటువంటి మా దగ్గర మినరల్స్తో నిండు మినరల్స్తో కూడుకున్న జాతి సహజమైన రత్నాలు మా ల్యాబ్లో, అంటే మా యొక్క మ్యూజియంలో సిక్స్ జేవిఆర్ మ్యూజియం అని ఉంది, ఆ మ్యూజియంలో డిస్ప్లే చేయబడి ఉన్నాయి. అయితే మేము ఎంతటి స్వేచ్ఛ ఇచ్చామంటే మీరు వచ్చి విజిట్ చేసినా కూడా మీకు ఆ చూస్తే చాలు.
టచ్ చేసి ఫీల్ అవ్వచ్చు అంతలా.
ఇప్పుడు ఎందుకు అలా అంటున్నాం మనందరం అంటే హైందవ ధర్మం అంటే ఏం చెప్తుంటుంది, హైందవ ధర్మం కాదు ఈవెన్ అదర్ రిలీజియన్స్ కూడా వాళ్ళు ఏం చెప్తుంటుంటారు, ఒక మనిషి మోక్షగామి కావాలంటే కొన్ని మార్గములు ఏంటి, ఒకటి స్మరణేనా అంటే మనం జపించడం వల్ల, ఏ దేవునికి వచ్చినా జీసస్ అనో లేకపోతే అల్లా అనో లేకపోతే రామా అనో ఏదైనా దేవుని అంటే స్మరించడం వల్ల వాళ్ళకి ఫలితం ఉంటుంది. ఒకరు స్మరణేనా అంటే వాళ్ళు స్మరించలేరు, నాలెడ్జ్ లేదు, మంత్రం ఉచ్చారణ చేయలేరు. సో స్మ అంటే ఇవి ఏంటంటారు మనం అంటే వినడం ద్వారా, వినికిడి ద్వారా. ఓకే, స్మరణం లేకపోతే వినికిడి ద్వారా అన్న శ్రవణేనా అంటే వినికిడి ద్వారా వస్తుంటుందని చెప్పి. సో ఈ వినికి అంటే మేము చెప్తున్నాం చక్కగా ప్రతి ఛానల్లో ఇది చక్కగా ఇది పెట్టుకోండి మీ బాగుంటుంది, మీరు చదవలేకపోతున్నారు, నాలెడ్జ్ లేదు, కానీ చెప్తున్నాం అంటే వినడం ద్వారానే మీకు పుణ్యం వస్తుంది. ఒకటి మంచి వింటే ఓహో ఇదా ఇదా ఇంత డీప్ డీటెయిల్ చెప్తున్నాం. నెక్స్ట్ ఇంకోటి ఏం చెప్తున్నాము అంటే స్మరణేనా శ్రవణేనా కాకుండా దర్శనే మహాపుణ్యము. అందుకేమంటే నాయనా నువ్వు ఇంట్లో పూజలు చేయకపోయినా పునస్కారాలు చేయకపోయినా కనీసం నెలకో రెండు నెలకైనా దేవాలయంకి వెళ్ళి చూసిరారా కనీసం, అంటే ఆ మహానుభావుని చూస్తే స్మరి చూస్తే అన్నా నీ జన్మ ధన్యం అవుతుంది. ఏమో అక్కడ ఏం ఎనర్జీ ఉందో పాజిటివ్ ఎనర్జీ, నువ్వు అడుగు పెట్టడం వల్ల నీ జన్మ ధన్యం అవుతుందిరా, సంవత్సరానికి ఒక్కసారి నేను గుడికి వెళ్ళరా అని ఎందుకు అంటుంటాం అంటే దర్శనేనా అంటే మేము ఇక్కడ మీకు ఎన్ని రకాల ఫెసిలిటీస్ చెప్పు, మీరు మీకు తెలవనిది చెప్పుతున్నాం, అంటే మీరు చదవలేనిది మేము చెప్తున్నాం, వినండి, చక్కగా వినండి, శ్రవణేనా మీకు నాలెడ్జ్ వస్తుంది కదా. కనీసం దర్శినే అంటే మా మ్యూజియంలో ప్రపంచ దేశాల నుంచి తెప్పించినటువంటి ఎక్విప్మెంట్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు చూసుకున్న పుణ్యమే కదా. పైగా దాన్ని స్పర్శించుకోవడానికి కూడా మేము ఛాన్స్ ఇస్తున్నాం. వేరే చోట మ్యూజియంలో గ్యాలరీలో ఉంటే అద్దాలు బయట నుంచి చూసి వెళ్ళిపోవాలి, మీరు చక్కగా వచ్చి ప్రతి రాయిని చెక్ చేస్తే అక్కడ మా దగ్గర ఏజెంట్స్ కూడా ఎలా ఉంటారు, సెక్యూరిటీ గార్డ్ ఉంటుంది, ఏజెంట్ ఉంటాడు. ఇదేంటి వింతగా ఉందని ఏదైనా రాయి గురించి అడిగారు అనుకోండి, వెంటనే ఇన్ డీటెయిల్డ్ గా నాలెడ్జ్ ఇవ్వడానికి ఒక పర్సన్ అక్కడ రెడీగా ఉంటాడు. బాబు ఈ రాయి ఈ దేశాన్ని తెప్పించింది, దీని కాస్ట్ ఇంత, దాని వర్త్ ఇంత, దీని పవర్ ఇంత అని ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అలా మీరు వెళ్ళి లోపలికి దర్శించుకుని వచ్చినా కూడా మీ జీవితంలో పదహారు దేశాలు రాళ్ళు చూసి వచ్చినట్టు అవుతుంది. అది ఎక్కడ దొరుకుతాయి? ఇది కామన్, ఏదో ఎక్కడ పడితే దొరకదు కదా.
క్లియర్ గా ఎక్కడ ఉంటది? అవును అవును
సో అందుకని చెప్పాను, ఏదో చెప్పించుకున్నాం, వినిపోయాం, ఎక్కడో అడ్డమైంది కొన్నాం, అది పనిచేయలేదంటే కాదండి. ఒక పద్ధతి ప్రకారం మీరు మా సిక్స్ జేవిఆర్కి వచ్చినా కొనొచ్చు, లేదా దూరంలో ఉన్న వాళ్ళు మీరు ఆన్లైన్లో కూడా మా దగ్గర పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి రెండూ కాకుండా చూసిపోదాం అనుకున్న, అంటే కొనుక్కోపోయినా చూసిపోదాం అని కూడా మా మ్యూజియంని మీరు దర్శించుకునవచ్చు. రోజు నేను మీకు మీ ముఖతంగా చెప్తున్నాను, డెబ్బై ఐదు నుంచి వంద మంది రకరకాల దేశాలు మా ఆఫీస్ ఉన్నా ఉండకపోయినా మ్యూజియం డోర్స్ తెరిచి ఉంటాయి, ఎక్సెప్ట్ ఫ్రైడే హాలిడే. కాబట్టి ఆ రోజులో వచ్చి మ్యూజియం చూసి వెళ్ళిపోయే వాళ్ళు కూడా రోజుకి పదిహేను నుంచి ఇరవై ఐదు మంది ఎక్కడెక్కడ వాళ్ళు వస్తారు. ఏ సార్ మేము ఫ్లైట్ టికెట్ తీసుకుని ఇప్పుడు మద్రాస్ నుంచి వచ్చాము సార్, ఇక్కడ దిగాము, ఒకసారి మ్యూజియం కూడా చూద్దాం సార్, ఎందుకంటే మేము మిగతా జాతకాలు చెప్పించుకునే టైం లేదు సార్, ఒకసారి చూసొద్దాం ఇక్కడ కూడా ఏమున్నాయని.
అనేవాళ్ళు. అవును,
అబ్బో వాళ్ళు వేరే పని మీదకి వచ్చి ఒక్కొక్కళ్ళు ఇప్పుడు విజయవాడ వైజాగ్ నుంచి ఎక్కడో సెక్రటరేట్కి వచ్చి పని మీద వచ్చి మినిస్టర్తో పని ఉందని వచ్చి టైం ఉంది కదా ఓ పని చేద్దాం సిక్స్ ఇయర్స్ ఊరికే యాడ్ చూస్తుంటాం కదా ఒకసారి వచ్చి మ్యూజియం చూసిపోదాం అనుకుని వచ్చి మ్యూజియం చూసి పోయేవాళ్ళు కూడా ఒకసారి చూసి వెళ్ళాక మాత్రం వాళ్ళు ఏం చేస్తారంటే ఈ నెల చూశారు మా దగ్గర కొనరు చేరి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి ఇంకా మా మ్యూజియం చూసిన తర్వాత వాళ్ళకి నిద్ర పట్టదు.
బయట కనుక్కొని
వెళ్ళిన తర్వాత పదిహేను రోజులకి ఇరవై రోజులు సార్ మాకు రత్నం కావాల్సిన ఖచ్చితంగా కాల్ చేస్తారు. అంటే అంత ఇంప్రెసివ్గా ఉంటుంది అనమాట. వచ్చి విజిట్ చేయడం తప్పే ఉంది.
సార్ మనం ఇన్ని ఎపిసోడ్స్ చేస్తున్నాం కదా, సో ఎంత డీటెయిల్డ్ గా చెప్పినా గానీ కొంతమందికి మేము మళ్ళీ ఈ రాళ్ళు ఎలా పర్చేస్ చేయాలి, సో అదో డౌట్ ఉంటుంది సార్, అది క్లియర్ చేయండి.
చెప్పాను కదా మీకు, ఎవరన్నా కనుక మీకు పర్చేజ్ చేసుకున్న దూరం దూరం వాళ్ళైతే ఆన్లైన్లో కూడా మీరు వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు. మేము ఇంకోటి ఎంత బాగా ఆన్లైన్లో మీరు కనుక బుక్ చేసుకుంటే మా దగ్గర ఏజెంట్ ఎలా ఉంటాడంటే, ఇప్పుడు మీరు బుక్ చేసుకున్నారు, మీరు వైజాగ్లో ఉంటారు, మీరు బుక్ చేసుకున్నారు, మేము మీకు పేమెంట్ కట్టారు మీరు ఆన్లైన్లో, మేము మీకు డెలివరీ చేస్తాం పోస్ట్లో. డెలివరీ చేసేటప్పుడు సీల్డ్ కవర్లో చేస్తాం, స్టోన్ దాంతో జెమ్తో పాటు ఏం చేస్తాము, దాన్ని టెస్టింగ్ చేసినటువంటి ల్యాబ్ సర్టిఫికేట్ కూడా ఇస్తాం. మీ దగ్గరికి వస్తుంది. వచ్చాక మీకు మీరు చేయాల్సిన పని ఏంటంటే రిసీవ్ చేసుకోగానే అది చింపద్దు, చింపకుండానే మీరు మా ఆఫీస్కి వాట్సాప్ కాల్ చెయ్యండి, మీకు పంపించిన ఏజెంట్ టక్కన ఆన్ చేస్తాడు, అతని ఎదురుగానే మీరు చింపండి, ఏమాత్రం డ్యామేజ్ ఉన్నా రిటర్న్ పంపిస్తాం. First point. ఇంత సర్వీస్ అండి కదా.
ఎంత సర్వీస్? అవును, క్లియర్ గా.
తర్వాత మీరు ఎందుకంటే తీసేసి ఒక వారం రోజులతో ఎక్కడో మీరు పడగొట్టి పలిపోయి సార్ మీరు పంపించింది బయలుందంటే దానికి తప్పుడు కదా ఇంత దూరం. సో కాబట్టి అప్పుడే చింపి తీసి చూపించి ఇదిగోండి ఇలా తీసాం ఇలా తీసాం సర్టిఫికేట్ ఉంది, ఓకే సార్ బాగుంది అనుకున్న తర్వాతే మీరు శుభ్రంగా వేరు చేసుకోవచ్చు ధైర్యంగా. ఒకవేళ కాదండి ఎందుకు ఈ రిస్క్ అనుకున్నట్లయితే మీరు నేరుగా మా హైదరాబాద్ బ్రాంచ్కి వచ్చి, ఎందుకంటే మాకు వేరే ఇక్కడ ఎక్కడ కూడా బ్రాంచెస్ ఉండవు అనమాట. సో ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ఒకటే చోటు ఉంటుంది.
ఇది ఒకటి మెయిన్. మేము బ్రాంచెస్ చాలా మంది ఫోన్ కాల్స్ అడుగుతారు, సార్ బ్రాంచెస్ ఎక్కడ ఎందుకు పెట్టలేదు సార్, ప్రతి ఒక్కరు ఎక్కడొక్కడు వైజాగ్లో గుంటూరులో పెడుతుంటారు కదంటే, they all are commercial fellows.
అవును.
ఒకటి గుర్తు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను నా స్వగృహమునందు పెట్టాను ముప్పై ఏళ్ళ నుంచి, నేను ఎవరికి రెంట్ పే చేయక్కర్లేదు, నా ఇంట్లో నేనున్నాను, ఫ్రీగా చెప్తున్నాను కాబట్టి మీకు సలహా ఇస్తుంటాను. నేను అక్కడికి వచ్చి ఒక రెంట్ ఇవ్వాలనుకోండి, ఎస్ఎఫ్టీకి లక్ష రూపాయలు చొప్పున కోటి రూపాయలు యాభై లక్షలు నెలకి రెంట్ కట్టాలి. నెలకి రెంట్ కట్టాలి అంటే వచ్చి అడిగిన వాడి దగ్గర డబ్బులు గుంజాలి నేను, లేకపోతే ఎందుకు కడతానండి కదా.
అవును.
ఇలాంటి కమర్షియల్ మైండ్ వస్తుంది కాబట్టి నేను ఎక్కడా చెప్పను. వాళ్ళందరూ ఎవరు వైజాగ్లో అక్కడ రెండు రోజులు ఉంటాడు, గుంటూరులో ఎక్కువ ఉంటారనే వాళ్ళు వాళ్ళ కన్సల్టింగ్ ఫీజు చెప్పించుకోవడానికే పదివేల నుంచి పాతిక వేలు వసూలు చేసే జ్యోతిష్కులున్నారు కదా. నువ్వు రాళ్ళు కొనుక్కోపో కొనుక్కోపో, ఓ పది మంది వచ్చినా రెండు లక్షలు వస్తాయనుకుని వస్తారు.
అవును.
నేను అలాంటి కమర్షియల్ కాదు కాబట్టి నా స్వస్థానంలోనే హైదరాబాద్ సిటీ సెంటర్లోనే చక్కగా ఎల్బీ నగర్ చౌరస్తాలో ఉంది. హ్యాపీగా వచ్చి డైరెక్ట్గా వచ్చి ఫ్రీగా జాతకం చెప్పుకోవచ్చు, ఫ్రీగా మా ల్యాబ్లో చెక్ చేసుకోవచ్చు, ఫ్రీగానే మీరు ఆ యొక్క మ్యూజియంని దర్శించుకుని పుణ్యాన్ని పొందొచ్చు. డౌట్ లేదన్నా కూడా ఎప్పుడైనా సరే మీరు ఆన్లైన్లో మీరు అడిగితే కాంటాక్ట్ చేయండి. పగలంతా నేను చెప్తుంటాను, రాత్రి నైన్ ఓ క్లాక్ నుంచి తెల్లవారుజామున మూడు ఓ క్లాక్ వరకు నా కూతురు కూడా ఆస్ట్రాలజర్ శివసాయిని, ఆమె కూడా చక్కగా మీకు ఆన్లైన్లో ఆన్సర్స్ ఇస్తూ ఉంటుంది. ఓకే, సో ఇంత ఫ్రీ సర్వీస్ twenty four by seven ప్రజా సర్వీస్లోనే మేము ఉండడం జరుగుతూ ఉంటుంది.
క్లియర్ గా ఎక్కడుంటుంది? Yes yes.
So కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మా ఆఫీస్ ఓన్లీ ఒక ఫ్రైడే రోజు మాత్రమే హాలిడే ఉంటుంది. నేను జనాలకు వచ్చేది ఏం చెప్తానంటే ఇంత సర్వీస్ చేస్తున్నప్పుడు రికమెండేషన్స్తో రాకండి, ఓపికతో రండి, అదే మీరు నాకు ఇచ్చే ఫీజు.
ఓపిక, విశ్రాంతి, అంతే.
Okay,
Yes yes right sir, thank you sir, చాలా క్లియర్ గా చెప్పారు.
సంతోషం.
సో విన్నారు కదండి సార్ ఎంత క్లియర్ గా చెప్పారో. సో ఒరిజినల్ రత్నాలు ధరించడం వల్ల మన లైఫ్ ఎలా మారిపోతుందో, వాటిని ఎలా గుర్తించాలో కూడా సార్ మనకు క్లియర్ గా చెప్పారు. సో ఇంకా మంచి మంచి కంటెంట్ కావాలంటే సిక్స్ జేవిఆర్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.